చిత్తూరు జిల్లాలో ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటుకు ప్రక్రియ ప్రారంభమైందని మంత్రి Peddireddy Ramachandra Reddy వ్యాఖ్యానించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పుంగనూరు పరిస్థితి తెలుసని, అందుకే వారి నియోజకవర్గం నుండి ఇక్కడికి నీరు అందిస్తున్నారని తెలిపారు. ఇక్కడ ఎలాంటి విద్యుత్ సమస్యలు లేకుండా ఈ ప్రాంతంలో సబ్స్టేషన్ కూడా సిద్ధం చేస్తున్నట్లు పేర్కొన్నారు. జిల్లాలోని పుంగనూరు నియోజకవర్గం అరటిగుంటలో ఫెరో అలాయ్ పరిశ్రమకు మంత్రి భూమి పూజ చేశారు. మొత్తం నూట అరవై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడితో యాభై ఆరు ఎకరాల పరిశ్రమ ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. రెండు వందల యాభై మందికి ప్రత్యక్షంగా, ఎనిమిది వందల మందికి పరోక్షంగా ఉపాధి లభించే అవకాశం ఉందని మంత్రి తెలిపారు. పరిశ్రమలకు అవసరమైన మౌలిక వసతులు కల్పిస్తామన్న ఆయన ఇక్కడ పరిశ్రమ ఏర్పాటు చేసిన ఎలక్ట్రోస్టీల్ కాస్టింగ్ సంస్థ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు.
ఖండేల్వాల్ ఆధ్వర్యంలో వారి ఎండి గారిని ఒప్పించి ఇక్కడ ఈ ఇండస్ట్రీని తీసుకురావడానికి వారు ఇతోధికంగా కృషి చేశారు. మీ అందరి తరఫున సురేష్ ఖండేల్వాల్కు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈరోజు చాలా మనం చూస్తా ఉన్నాం, ఈ పైపులు అనేది, డిఐ పైపులు అనేది ఇందాక కూడా వీళ్ళు చెప్పారు, చాలా ఎక్కువగా అవసరాలు ఉంది. ఈరోజు డ్రైనేజీ వాటర్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, లేకపోతే ఇరిగేషన్ వాటర్ కానీ, లేకపోతే ఇతర అవసరాలకంతా కూడా పది సంవత్సరాలకు ముందర అయితే ఎవరు కూడా పెద్ద పట్టించుకునే వాళ్ళు కాదు. ఇప్పుడు పరిస్థితుల్లో చాలా ఇది డిమాండ్ ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ కూడా డిమాండ్ క్రియేట్ కావచ్చు. ఈరోజు ఇరిగేషన్లో కూడా ఇవి వాడుతూ ఉన్నారంటే ల్యాండ్ ఎక్విజిషన్ కాస్ట్ తగ్గించి పైప్ లైన్ ద్వారా అయితే తక్కువ కాస్ట్తో మనము ఆ కెనాల్ వేయచ్చు. ఆ విధంగా అందరూ కూడా దీనికి అలవాటు పడిపోతున్నారు. కాబట్టి ఇది తప్పకుండా బాగా ఈ ఇండస్ట్రీ ప్రాస్పర్ కావాలని చెప్పి నేను మనసారా వారిని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ మనం ఇందాక మిథున్ చెప్పాడు ఇండస్ట్రియల్ కారిడార్ వస్తుంది అని చెప్పి. ఆల్రెడీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకు Bengaluru Chennai industrial corridor announce చేసింది, ఎక్స్ప్రెస్ వే కూడా వస్తూ ఉంది. మరి దానికి అనుగుణంగా మనం కూడా ఇక్కడ ఒక రెండు వేల ఎకరాలతో తీసుకోవాలని చెప్పి ఇప్పటికే అన్నీ కూడా సన్నద్ధం చేసుకొని కలెక్టర్ గారు రెడీగా ఉన్నారు. గవర్నమెంట్ నుంచి వారికి డబ్బులు వస్తున్నాయి, అవంతా కూడా చెల్లించి రైతుల దగ్గరంతా కూడా.